ఇవాళ మనం ఒక గొప్ప విషయాన్ని తెలుసుకుందాం. అసలు హిందువులు మంత్రాలను 108 సార్లు ఎందుకు చెప్తారు? టిబెటియన్స్ జపమాలలో 108 బీడ్స్ ఎందుకు ఉంటాయి? చైనా వాళ్ళు సంవత్సరం చివరిలో 108 సార్లు గంట ఎందుకు కొడతారు? ఎందుకంటే 108 అనేది అల్టిమేట్ నెంబర్. దేశ భాషలలోని అక్షరాలు 108. భరతుడి నాట్యశాస్త్రంలో నాట్యభంగిమలు 108. 108 దేవాలయాలకి 108 ప్రదక్షిణలు చేయటం శ్రేష్టమని శాస్త్రాలు చెప్తున్నాయి. గాయత్రి మంత్రం 108 సార్లు జపిస్తే సకల శాస్త్రాలను పూజించినట్లే అంటారు. ఓంకారం 108 సార్లు జపిస్తే భగవంతునికి దగ్గరైనట్లే అంటారు. హనుమాన్ చాలీసా 108 సార్లు ఉచ్చరిస్తే కోరికలు సిద్ధిస్తాయి అంటారు. శనిదేవునికి కూడా 108 నామాలు ఉంటాయి. జీవితం మొదలు నుండి చివరి ఘట్టం వరకు ఈ 108 సంఖ్యలోనే మనం చూడగలం. మన ఆరాధ్య దైవులైన హనుమంతుడు కానీ, గణేశుడికి కానీ, ఆ పరమేశ్వరుడికి కానీ 108 నామాలు ఉన్నాయి. అలాగే మన హిందూ ధర్మశాస్త్రంలో 108 ఉపనిషత్తులు ఉన్నాయి. హిందూ ధర్మశాస్త్రంలో 108 అనే సంఖ్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. పూజ చేసేటప్పుడు 108 సార్లు మంత్రాలను జపిస్తాం. 108 అనే సంఖ్యను సంపూర్ణతకు చిహ్నంగా భావిస్తాము. రుద్రాక్షమాలలో కూడా 108 రుద్రాక్షలు ఉంటాయి. అలాగే శివలింగాలు కూడా 108 ఉంటాయి. ప్రతి దేవునికి అష్టోత్తర శతనామావళి తప్పకుండా చదువుతారు. గ్రంథాలలోని శ్లోకాలు, పద్యాలు అన్నీ కూడా 108 ఉండేలాగా రాస్తారు. క్షీరసాగర మదనం చేసేటప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ సంఖ్య కూడా 108. అందులో దేవతలు 54 మంది ఉంటే అసురులు 54 మంది ఉన్నారు. పిండరూపం దాల్చినప్పటి నుండి మరణం వరకు ఒక వ్యక్తి జీవితం ఇందులోనే ఉంటుంది. 1 ప్రారంభం సంఖ్య అయితే 0 అనేది శూన్యం. ఇక 8 దైవిక సంఖ్య, అనంతం అంటే అంతం లేనిది అనే అర్థం. వేద జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మనకు ఉన్న గ్రహాలు 9, రాశి చక్రాలు 12. ఈ రెండింటిని గుణిస్తే వచ్చేది 108. నక్షత్రాలు 27 కాగా అవి 4 పాదాలలో ఉంటాయి. ఇవి రెండింటిని కలిపితే 108 అవుతుంది. ప్రాచీన కాలం నుండి 108 అనే సంఖ్యను ఉపయోగిస్తూ వచ్చారు. వైష్ణవ పురాణం ప్రకారం దేశంలో ప్రముఖ విష్ణు దేవాలయాలు 108 ఉన్నాయి. భూమి, సూర్యుడు, చంద్రుడు మధ్య సగటు దూరాన్ని తెలపడానికి కూడా ఈ 108 సంఖ్యకు ముడిపడి ఉంటుంది. సూర్యుడు వ్యాసాన్ని 108తో గుణిస్తే సూర్యుడికి భూమికి మధ్య దూరం తెలుస్తుంది. అలాగే చంద్రుడు వ్యాసాన్ని 108తో గుణిస్తే చంద్రుడికి భూమికి మధ్య తెలుస్తుంది. అంటే మనం భూమికి సూర్యుడికి మధ్య 108 సూర్యుడిని ఇమర్చగలం.
వ్యాసం అంటే డయామీటర్ అని అర్థం.
అలాగే భూమికి చంద్రుడికి మధ్య 108 చంద్రులను ఇమర్చగలం అని చెప్పవచ్చు. భూమి ఉపగ్రహం అయిన చంద్రుడు చాంద్ అని కూడా అంటాము. వెండితో కప్పబడి ఉంటుంది, అందుకని చాందీ అని అంటాము. దీని యొక్క అటామిక్ వెయిట్ కూడా 108. వేద జ్యోతిష్య ప్రకారం మొదటి స్థానం లగ్నంలో ఉంటుంది. మనం అనే స్థానం 8వ స్థానంలో మరణం ఉంటుంది. మధ్యలో 10వ స్థానం అంటే కర్మ యొక్క స్థానం. జననం నుండి మొదలై కర్మను అనుసరించి చివరకు మరణం అనే ముక్తిని పొందుతాము.
ఆస్ట్రాలజీ స్టడీ ప్రకారం ప్రతి గ్రహానికి ఒక సంఖ్య ఉంటుంది. ఆ సంఖ్యను మనం చెప్పడానికి ఒక కారణం ఉంటుంది. 1 అంటే సూర్యుడు, సృష్టికర్త. 0 అంటే ఆత్మలకు లేదా కర్మలకు రక్షకుడు, ప్రిజర్వర్ అంటారు. 8 అంటే సాటర్న్, నాశనకారి లేదా డెస్ట్రాయర్ అంటారు. సృష్టి నుండి కర్మలను అనుసరించి నాశనం వరకు జీవన చక్రం సంపూర్ణంగా పూర్తవుతుంది కనుక 108 సంఖ్యను శక్తివంతమైనదిగా చెప్తాము. ఆయుర్వేద శాస్త్ర ప్రకారం కూడా మన శరీరంలో 108 చక్రాలు లేదా మర్మస్థానాలు ఉంటాయి. యోగా సంప్రదాయం ప్రకారం మానవ శరీరంలో 7 ప్రధాన చక్రాలు లేదా శక్తి కేంద్రాలతో కూడి ఉంటుంది అని చెప్తారు. గాయత్రి మంత్రం కానీ, సరస్వతి మంత్రం కానీ, వారాహి మూల మంత్రం కానీ, దక్షిణామూర్తి మంత్రం కానీ, కుబేర మంత్రం కానీ, ధన్వంతరి మంత్రం కానీ, లక్ష్మీ మంత్రం కానీ, శివ మంత్రం కానీ, ఏ మంత్రమైనా సరే మనం నమ్మిన దైవానికి 108 సార్లు ఆ నామస్మరణ చేయగలిగితే ఎంతో పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. అలా చేస్తే గనక మన శరీరంలోని 108 చక్రాలు పూర్తవుతాయి. 108 సార్లు జపించడం వలన దైవంతో దగ్గరగా ఉంటాం. మంత్రజపం చేస్తున్నప్పుడు మనసు శాంతంగా ఉంటుంది, ఒత్తిడి తగ్గుతుంది. మనం వీలైనంత వరకు మనం నమ్మిన దైవానికి 108 సార్లు జపించి మనసును శాంతిపరుచుకొని ఒత్తిడిని తగ్గించుకొని అందరం సంతోషంగా ఉందాం. గౌడీయ వైష్ణవంలో బృందావనంలోనూ 108 గోపికలను పూజిస్తారు. కంబోడియాలోని అంగకోర్ వాట్ గుడిలో, అంటే క్షీరసాగర మథనం జరిగిన చోటు, అందులో 108 మంది ఉంటారు. బౌద్ధ సంప్రదాయం ప్రకారం పంచేంద్రియాలతో స్పృహను కలిపి 6 భావాలను, వాటి వల్ల కలిగే అంతర్భావాలైన సుఖము, దుఃఖము, స్థిరత్వ బుద్ధిని గుణించి అని అవి బాహ్యంగానైనా ఆంతరంగికంగానైనా భూత భవిష్యత్ వర్తమానాలతో కలిసి భావనలను గుణిస్తే 6 × 3 × 2 × 3 మొత్తం 108 సంఖ్య వస్తుంది. శాస్త్ర ప్రకారం ఒక రోజులో మనిషి అంటే 24 గంటల్లో 21,600 సార్లు శ్వాస తీసుకుంటారు. అంటే 12 గంటల్లో 10,800 సార్లు శ్వాస తీసుకుంటాడని లెక్క. ఈ లెక్క ప్రకారం మనిషి దేవుడిని తలుచుకునేటప్పుడు 10,800 సార్లు తలుచుకోవడం కష్టం కాబట్టి చివరి 2 సున్నాలు తీసివేసి 108ను ప్రామాణికంగా ఉంచారని కొంతమంది పెద్దలు చెప్తారు.
సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.